పవన్ కళ్యాణ్ తెలంగాణ పైన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మళ్ళీ మళ్ళీ ఎందుకో వార్తలు వస్తూ ఉన్నాయి చాలామంది స్పందిస్తున్నారు ఆయన సరే పొరపాటుగా అన్నరా ఇట్లా ఎందుకో యథాలాపం అన్నరా ఎందుకు అన్నారో మరి అది ఏమైనా అయి ఉండొచ్చు కానీ ఒకసారి ఒక ప్రాంతం యొక్క మనోభావాల్ని కించపరిచే విధంగా బలిసే విధంగా మాట్లాడినప్పుడు అది తన దృష్టి రాగానే వెంటనే ఉపశమనించుకోవాలి ఎవరైనా సరే ఆ వ్యాఖ్యలని అట్లాంటివి జరగకుండా ఉండే నేను అట్లా అనలేదు ఏదో వేరే రకంగా పోయింది అది అని చెప్పి చెప్పుకుంటారు సహజమైన విషయం ఇదంతా కూడా అట్లీస్ట్ ఆయన దాని నుంచి వెనక్కి తీసుకున్నాడు అనే భావన ప్రజలకు ఇవ్వడం అవసరము ఎందుకు మరి ఆయన దాంట్లో కూడా పడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా నేను ఉపశమనించుకున్నాను మాట చెప్తే సరిపోతుంది ఎందుకంటే పాపం వారాంతం సెలవులకి ఇక్కడికి రావాలి ఆయన హైదరాబాద్లో ఉండాలి అది తెలుసా ఇంట్లో నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా ఎక్కువ అస్థలు హైదరాబాద్లో ఉన్నాయి తెలంగాణలోనే ఉన్నాయి ఉండొచ్చు తప్పేం లేదు మస్తు అందరికీ ఉంది అక్కడి నుంచి చాలా మందికి ఉన్నాయి ప్రపంచంలో వాళ్ళకి చాలా మందికి ఉన్నాయి భారతదేశంలో చాలామంది కూడా ఉన్నాయి ఉండొచ్చు ఎవరికి ఎక్కడైనా ఉండొచ్చు ఉంటారు లేకుంది వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఉంటుంది తప్పకుండా వాళ్ళకి రక్షణ కూడా ఉంటుంది అందులో డౌట్ లేదు ఎక్కువ ఇక్కడనే ఉంటున్నారు కాబట్టి దీన్ని ఈ ప్రాంతాన్ని కూడా ప్రేమించాలి ఆయన ఇప్పుడు మేమే తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళమే మేము ఎప్పుడు కూడా విద్వేషాలు తెచ్చుకోవట పద్ధతిలో మాట్లాడలేదు కేసీఆర్ కూడా అట్లా మాట్లాడలేదు మేము కూడా ఎప్పుడు మాట్లాడలేదు ఉద్యమ సందర్భంలో కొంత క్రాస్ టాక్ వస్తుంది అప్పుడు కూడా మేము చాలా సమయంగానే ఉన్నాం సరే పది పన్నెండేళ్ళు అయిపోయింది తెలంగాణ తెచ్చుకున్నాక మా పరిపాలన ఎందుకు చూసినారు ప్రజలు కేసీఆర్ దీక్ష దక్షతలు ఎందుకు తెలిసినాయి కేసీఆర్ ఆ ప్రాంతం పట్ల ఎట్లా ఉన్నారు చూసినారు ఒక సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆడ రెండు ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు అవతల వాళ్ళు కావచ్చు అవతల ప్రభుత్వం ఉన్నప్పుడు ఇతరుల వాళ్ళు కావచ్చు ఇద్దరు కూడా హైదరాబాద్ సేఫ్ మాకు హైదరాబాద్లోనే రక్షణ ఉంది కేసీఆర్ నీడలోనే రక్షణ ఉంది తెలంగాణ నీడలోనే రక్షణ ఉంది అని చెప్పి భావించారు చూసినాం మనం చాలామంది మాట్లాడారు మాకు అక్కడికంటే ఇక్కడే బాగుంది అని మాట్లాడారు ఇంకంత జాగ్రత్తగా కడుపులు పెట్టి దాచుకుంది తెలంగాణ అందరినీ కూడా ఎప్పుడు కూడా ఇతరుల మంచిగా కోరింది మేము అన్నాడు అడిగినప్పుడు కూడా వే వేరైతే ఇద్దరం బాగుపడతాం పాటల్లోనే ఉంది మా సాహిత్యంలో ఉంది కేసీఆర్ గారు పదే పదే చెప్పారు అన్నదమ్ములాగా విడిపోదాం ఇద్దరం బాగుపడదాం కలిసి అని చెప్పినాం మనం సరే జరిగింది చూపించిన ప్రాక్టికల్గా కూడా చూపించినాం మేము పదిహేను అట్లా